మారుతున్నప్పుడు ఆ ఏ స్థానంలో ఉందో చూసి ఫలితాలను చెప్పడం ఒక పద్ధతి. చంద్రుడి నుంచి చూస్తారు, కొంతమంది లగ్నం నుంచి కూడా చూస్తూ ఉంటే సరే మనం రెండు కరెక్ట్ అనుకుందాం. చంద్రుడి నుంచి ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలు ఇస్తుందని, చంద్రుడి నుంచి ఈ స్థానాలు ఉంటే అశుభ ఫలితాలు ఇస్తుందని చెప్పి ఆ స్థానాలు ఎలాంటివో దాన్ని బట్టి ఫలితాలు చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ అందరూ వదిలేసే ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ అదే మూర్తి నిర్ణయ కాన్సెప్ట్. ఓకే, నేను ఇంతకు ముందు వీడియోలో మీ అందరితోటి మనం చేసుకున్నట్టు నా ఎప్పుడు ఆ మూర్తి నిర్ణయం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఇంతకు ముందు వీడియోలో నేను మీ అందరితోటి మనం చేసుకున్నట్టు నా ఆసక్తి ఎప్పుడు కూడా జ్యోతిష శాస్త్రంలో పరిశోధన మీద, అంతేకాని మిరపకాయ బజ్జీతో దిష్టి తీసుకుంటాను రావి చెట్టు కింద పెట్టండి అనేవాడు నా దగ్గరికి రావద్దు, నాకు ఫోన్లు చెయ్యొద్దు. ఈ విషయం నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, అయినా వాళ్ళని నాకు ఫోన్ చూస్తూనే ఉన్నాయి. ఓకే, దిష్టి తీసుకుని రావి చెట్టు కింద పెడితే మీకు దోషం పోతుంది, ఇదంతా నాన్సెన్స్. ఇప్పుడు మనకి గురుడు రాశి మారాడు, వృషభం నుంచి మిథునంలోకి వచ్చాడు. ఫలితాలు చెప్తారు. ఈ స్థానం ఆ స్థానాలు ఏవి అనేది ఇప్పుడు మనం మాట్లాడబోవట్లేదు. ఈ స్థానాల్లో ఉంటే శుభ ఫలితాలని, ఆ స్థానంలో ఉంటే అశుభ ఫలితాలని. ఇలాగ చేసేటప్పుడు మనం మూర్తి నిర్ణయ అనే ఒక కాన్సెప్ట్ చూడాలి. ఈ గురుడు మనకిప్పుడు ఏ రకమైన మూర్తి? స్వర్ణమూర్తి, రజితమూర్తి, తామ్రమూర్తి, లలిత లేకపోతే లోహమూర్తి, ఏ రకమైన మూర్తో దాన్ని బట్టి మన ఫలితాలు ఉంటాయి. అది ఎలా చూడాలో మీకు చెప్తాను. ఇప్పుడు మనకు కావాల్సింది గురుడిని కాసేపు పక్కన పెట్టేయండి, మర్చిపోదాం. మీ జన్మ రాశి తీసుకోండి. గురుడు వృషభంలోంచి జమినైలోకి వస్తున్నప్పుడు ఆ టైం ఎంతనో పేపర్ మీద నోట్ చేసుకోండి. అప్పుడు గోచార చంద్రుడు ఎక్కడున్నాడో చెక్ చేసుకోండి. గోచార చంద్రుడు అప్పుడు మీకు ఆయన వృశ్చికంలో ఉన్నాడు, గోచార చంద్రుడు వృశ్చికంలో ఉన్నాడు. ఇప్పుడు మనం మీకు గురుడు స్వర్ణమూర్తి తామ్రమూర్తి అని నిర్ణయించాలి. మీ జన్మ చంద్రుడి నుంచి, జన్మ రాశి నుంచి గోచార చంద్రుడు 1, 6, 11లో ఉంటే, ఇక్కడ ఇద్దరు 1, 6, 11లో గోచార చంద్రుడు జన్మ చంద్రుడు కనుక నుంచి ఉంటే కనుక మీకు గురుడు స్వర్ణమూర్తి. అదే 2, 5, 9లో కనుక ఉంటే మీకు గురుడు రజితమూర్తి. అదే మీకు గోచార చంద్రుడు జన్మచంద్రుడి నుంచి 3, 7, 10 రాశుల్లో కనుక ఉంటే మీకు గురుడు తామ్రమూర్తి. అదే మీ జన్మరాశి నుంచి గోచార చంద్రుడు 8, 4, 12లో కనుక ఉంటే గురుడు మీకు లోహమూర్తి. దీన్ని బట్టి మనం గోచార ఫలితాలను నిర్ధారించాలి.